అందరికీ నమస్కారం, Village Life Naturalకి స్వాగతం. సో కామన్గా passion fruit అంటే చాలామందికి ఐడియా లేదు, కాకపోతే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. కానీ చాలా చాలా మెడికల్ వాల్యూస్ ఉన్న మంచి ఔషధ గుణాలు ఉన్న మొక్క అని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం మన దగ్గర కనిపిస్తుంది కదా, సో ఇవన్నీ మొత్తం ప్యాషన్ ఫ్రూటే అనమాట. జస్ట్ రెండే రెండు మొక్కలు నాటితే ఈ విధంగా మొత్తం కాస్తాయి అనమాట. ఒక సంవత్సరం రోజు మనం కొద్దిగా వెయిట్ చేస్తే ఇంత అద్భుతంగా కాసే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట. సో ఒకసారి గమనించండి ఏ విధంగా ఉందో, సైజులు కూడా, సైజు, కలరు, దాంతోపాటు కాత కూడా ఎంత నీట్గా ఎంత బాగా కాసినాయో, గుత్తులు గుత్తులుగా మొత్తం వేలాడుతున్నాయని చెప్పుకోవచ్చు. అండ్ ఫ్లవర్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. గమనించండి ఎంత బాగుందో ఫ్లవర్, అద్భుతం అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది ఫ్లవర్ కూడా. సో ఇది passion fruit చెట్టు. సో యాంటీ క్యాన్సర్ చెట్టు అని అంటాం చాలామంది. సో క్యాన్సర్ని నయం చేయగలిగే, దాంతోపాటు రాకుండా ఆపే ఎన్నో గుణాలు వీటిలో ఉన్నాయని చాలామంది ఆరోగ్య నిపుణులు, దాంతోపాటు ఫారిన్ కంట్రీస్ వాళ్ళు ఎక్కువ మంది ఎక్కడ తింటుంటారు అక్కడి నుంచి వచ్చిన కాయలని చెప్పుకోవచ్చు వీటిని. సంవత్సరం క్రితం నాటిన రెండు మొక్కల నుంచే వచ్చినవన్నమాట ఇవి. సో సాధారణంగా ఇట్లా పెరిగి దాని తర్వాత తీగలు అవుతాయి అన్నమాట. సో ఆ తీగలు పారి ఈ విధంగా పెద్దగా పారిన తర్వాత మాగుతాయి. సో ఇక్కడ ఒక పండు అయితే ఉంది. సో ఒకసారి అది ఏ విధంగా కలర్లో ఉంటుందో మీకు అయితే క్లియర్గా చూపిస్తా. ఇవు గుడ్ బాయ్. సో పండినప్పుడు మాత్రం కనిపిస్తుందిగా, కొద్దిగా ఆరెంజ్, ఎల్లో ఈ కలర్లో అయితే వస్తాయి అన్నమాట. సో కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి. సాధారణంగా మనం చూస్తే అన్ని తెల్లగా ఉంటాయి, కాకపోతే ఇవి పండిన తర్వాత ఈ విధంగా కొద్దిగా కలర్ షేడ్ అవుతాయి. ఇవి ఇంకా పూర్తిగా మాగలేదు, కాకపోతే కలరింగ్ అయితే వచ్చేస్తాయి, వచ్చేసినాయి మీరు గమనించవచ్చు. అండ్ కాత మాత్రం ఇవి చాలా ఎక్కువ కాస్తాయి అన్నమాట. సో ఫస్ట్ ఇయర్ మొత్తం చెట్టు పెరగడానికే సరిపోతుంది, దాని నెక్స్ట్ ఇయర్ నుంచి అవి బాగా కాస్తాయి అన్నమాట. ఇవి క్రీపర్స్ లేక వీటికి ఒక పందిరి వేసేసి చాలు, చాలా ఎక్కువగా పెరుగుతాయి అన్నమాట. చెట్టు కూడా చాలా అద్భుతంగా పెరుగుతుంది. అండ్ ఔషధానికి సంబంధించినవి అండ్ ఈజీగా పండించగలిగేవి. మనం జస్ట్ నాటి మనకు కుదిరినప్పుడు నీళ్లు పోస్తే సరిపోతాయి అన్నమాట. సో పూత చూడండి ఎంత బాగుంది. సో రాలిపోయినట్టుంది. సో ఇది చూడండి ఎట్లుందో పాలిందండి మొత్తం, చాలా అట్రాక్టివ్ ఉంది మొత్తం. సో ఈజీగా ఈ విధంగా పందిరి వేసేస్తే మంచిగా పారుతుంది, మొత్తం పాకుతుంది అండ్ కుప్పలు కుప్పలుగా కాస్తాయి అన్నమాట.
ప్రస్తుతం మార్కెట్లో అయితే ఈ కాయలు వీళ్ళకు ఒక షాప్ ఉందన్నమాట దగ్గరలో. ఆ షాప్లో ఒక పీసు 50 రూపాయలకి అమ్ముతారనమాట. సో లోపలైతే పల్ప్ ఉంటుంది. ఒకసారి ఇది పగలగొట్టు చూపిద్దాం. సో కొద్దిగా ఇది పల్ప్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. పగలగొట్టుడు కట్ చేసేది డిఫరెంట్ ఉంటుంది మొత్తం. అది ఇంకా మాగలేదా సరిగా, ఖరాబ్ అయిందా? ఇందులో క్లియర్గా ఉంది చూడండి. పైన ఈ షెడ్ మొత్తం కొద్దిగా హార్డ్గా, ఈ మధ్యలో గ్యాప్ చూడండి. సో కొద్దిగా బుర్ర లేకుండా ఉంటుంది అనమాట. లోపల మాత్రం ఈ విధంగా ఒక జాలి లేకుండా దాని మీద ఈ గింజలు ఉంటాయి. ఆ గింజల్ని తినాలి. చాలా డిఫరెంట్ ఉంటుంది అనమాట టేస్ట్. పుల్లగా, తీయగా అండ్ కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, కానీ చాలా మంచిది. అండ్ తినొచ్చు ఎవరైనా. కాకపోతే చిన్నపిల్లలు కొద్దిగా ఫస్ట్ తినడానికి భయపడతారు, ఇది ఎక్కడ ఈ టేస్ట్ అని చెప్పేసి. ఇది మాగింది చూడండి క్లియర్గా, కలర్ అయితే మనకు కనిపిస్తుంది. చిన్నపిల్లలు ఫస్ట్ తినడానికి కొద్దిగా మారం చేస్తారు, కాకపోతే టేస్ట్ తెలిసిన తర్వాత తినేస్తారు. అండ్ కొద్దిగా పుల్లగా, తీయగా, కొద్దిగా క్రిస్పీగా ఉంటుంది. చాలా మంచిది ఆరోగ్యానికి. అండ్ నార్మల్గా మనం డైరెక్ట్గా ఇలా తినొచ్చు. కుదరకుంటే జ్యూస్ చేసుకోవచ్చు, లేకుంటే దీని మీద కొద్దిగా బెల్లం కానీ చక్కెర కానీ వేసుకుని కొద్దిగా స్వీట్ చేసుకుని అయినా తాగొచ్చు. మార్నింగ్ టైంలో పరిగెడుపున తాగితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని చెప్తారు చాలామంది. సో మనకైతే వీటి గురించి చెప్పడం వరకే తెలుసు, కాకపోతే ఇప్పుడే వీటి గురించి కొద్దిగా అవగతం అవుతుంది. మన ఇంటికాడ వేసింది కూడా కాస్తున్నాయి. అండ్ తిన్నాం కూడా మనం ఇంటికాడ ఉన్నవి కూడా. చెట్టు మొత్తం పెద్ద బాకిందనమాట. ఈ సైజ్ కూడా యావరేజ్గా ఒక 100-150 గ్రామ్స్ ఉంటాయి అంతే. కాకపోతే లోపల ఉన్న పల్పుకున్న పల్పు దాంతోపాటు గింజకున్న వాల్యూ అలాంటిది అనమాట. క్యాన్సర్ని నయం చేసే గుణాలు ఉన్నాయంటే మనమే అర్థం చేసుకోవచ్చు ఎంత బెనిఫిటెడో, ఎంత గాడ్ గిఫ్టెడ్ అని చెప్పుకోవచ్చు. సో ఈ మధ్యలో మనకు కొన్ని విషయాలు తెలిసి ఇలాంటి ఫ్రూట్స్ ఏమైనా కనిపిస్తే తింటున్నాం, తీసుకుంటున్నాం. కొద్దిగా ఆరోగ్యానికి జాగ్రత్త పడుతున్నాం ఆరోగ్యం గురించి అయితే. సో గతంలో నార్మల్గా ఉంటుండే, కాకపోతే ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి కాబట్టి ఇవి కూడా ఈజీగా పండించవచ్చు. మనం ఇవి ఈజీగా పండించవచ్చు. ఒక టబ్లో ఉంటే సరిపోతుంది అనమాట. అవి నార్మల్గా పెరగడానికి ఎంతైతే అవసరమో అంత ఒక పెద్ద టబ్ ఉంటే సరిపోతుంది. గ్రో బ్యాగ్ అయినా పర్లేదు, మిద్దె తోటలలో కానీ లేకుంటే ఇంటి దగ్గర పెరట్లో కానీ పొలం దగ్గర ఎక్కడైనా నాటుకోవచ్చు. ఒక 2-3 మొక్కలు నాటేస్తే సరిపోతుంది. అండ్ 1.5 ఇయర్, ఒక సంవత్సరం తర్వాత మనకి నార్మల్గా క్రాపింగ్ అయితే వస్తుంది. క్రాపింగ్ కూడా చాలా హెవీగా వస్తుంది. మీరు గమనిస్తారు కదా ఎంత అద్భుతంగా వచ్చిందో ఇక్కడ. చాలా ఫాస్ట్గా వస్తుంది, చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. సో ఇవి కాసిన తర్వాత ఆల్మోస్ట్ 2 మంత్స్ తర్వాత మనకు పండ్లు మాగుతాయి. సో అప్పటిదాకా మంచిగా సైజు ఊరి దాని తర్వాత కాస్తాయి అనమాట ఇవి. అండ్ చాలా మంచి మంచి సైజు. వీటి తినడం వల్ల ఇంత బెనిఫిట్ ఉందని ఈ మధ్య తెలుసు కాబట్టి మనం కూడా పండిస్తున్నాం. అండ్ మీకు కూడా సజెషన్ చేస్తున్నాను అనమాట. సో కుదిరితే ఎక్కువగా పండించడానికి ట్రై చేయండి. ఒక సంవత్సరం జస్ట్ మనం నాటిన తర్వాత ఏమైనా ఎరువు ఉంటే ఎరువు వేసి జస్ట్ వాటికి నీళ్లు పెడితే సరిపోతుంది. ఈ విధంగా పందిరి ఒకటి ఏర్పాటు చేసుకుంటే మొత్తంగా పాకి దాని తర్వాత మంచిగా క్రాపింగ్ వచ్చేస్తుంది అనమాట. సో చాలా మంచిగా ఈజీగా కాపించవచ్చు, అంటే I mean పండించవచ్చు. వీటి యొక్క బెనిఫిట్ కూడా మీకు ఐడియా ఉంటుంది. సో చూసిరు కదా, passion fruit మంచిగా ఇంట్లో పండించవచ్చు, ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటా. ధన్యవాదాలు.